నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ భూ సమీకరణకు వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం గత ఏడాది బట్టి పేద రైతుల యొక్క రక్తాన్ని భూ సమీకరణ రూపంలో లాగేస్తుంది. అందుకని చెప్పి దానికి వ్యతిరేకంగా వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి ఆధ్వర్యంలో మేమందరం బయలుదేరాం. ఇది ఇక్కడి నుంచి అంటే శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం దాకా వెళ్తున్నాం, ఎక్కడెక్కడైతే వీళ్ళు దుర్మార్గాలు చేస్తున్నారు దానిలో భాగంగా మీ దగ్గరికి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు విద్యుత్తు అంటారు. అసలు ప్రపంచంలోనే అందరూ చెప్తుంది ఏంటంటే మేధావులు, ఈ థర్మల్ అనేది ఇంకా ఆపేసేయండి, దీనివల్ల పొల్యూషన్ విపరీతం, కార్బన్ మోనాక్సైడ్ అని ఈ బొగ్గుని, అంటే ఇప్పుడు మీరు విద్యుత్ చూస్తే అది మూడు రకాలు ఉంటుంది. హైడల్ అంటే గాలి ద్వారా వచ్చే విద్యుత్, హైడ్రో అంటే నీటి ద్వారా వచ్చే విద్యుత్, థర్మల్ అంటే బొగ్గుని తగలేస్తే వచ్చే విద్యుత్. దీనిని అన్ని దేశాల్లో కూడా చాలా భాగం బ్యాన్ చేశారు. ఇప్పుడు మన దేశంలో వీళ్ళు మొదలెట్టారు. దీనికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, ఈ అంబానీ అనే వ్యక్తికి ఆస్ట్రేలియాలో బోల్డ్ అని బొగ్గు గనులు ఉన్నాయి. ఆ బొగ్గు ఎక్కడికి పంపాలి? సో ఎక్కడో ఒక చోట ప్లాంట్ పెడితే దానికి పంపుకుంటూ ఉంటాడు, ఆయన డబ్బులు ఆయనకు వస్తూ ఉంటాయి. ఇక ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, ఈ ప్రాంతం ఇంత సస్యశ్యామలంగా ఉంది, కానీ ఈ ప్రాంతానికి రైలు కనెక్టివిటీ లేదు. ఒక మెగావాట్ విద్యుత్ తయారు కావాలంటే దరిదాపులో 800 నుంచి ఒక టన్ను బొగ్గు తగలబెట్టాలి. తగలబెడితే అప్పుడు కానీ ఒక మెగావాట్ విద్యుత్ కాదు. అట్లాంటిది వీళ్ళు 3200 మెగావాట్లు అంటే దరిదాపులో ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా కూడా 34,000 టన్నుల విద్యుత్తును తగలబెట్టాలి. బొగ్గు, ఆ బొగ్గు ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడ నుంచి దగ్గరలో మీకున్నది ఆమదాలవలస రైల్వే స్టేషన్, ఇది 35 కిలోమీటర్లు. లారీల్లో వస్తే దరిదాపులో మీకు 350 లారీలు ప్రతిరోజు తిరగాలి ఇక్కడికి. అంత వాడు ఖర్చు భరించలేడు. రైలు వేయాలి. రైలు వేసే ప్రక్రియ ఉందా, దానికి చాలా ఖర్చు అవుతుంది. ఎందుకంటే తెలంగాణలోనే నల్గొండలో కాళేశ్వరం ప్రాజెక్టు కోసం విద్యుత్ కోసం అని చెప్పి మన యాదగిరిగుట్ట దగ్గర ఒక థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టి రైలు లైన్ వేయలేక ఈ రోజుకే ఇది కట్టి అలాగే ఖాళీగా పడింది. ఇది నేను అనుకుంటాం వీడు విద్యుత్ కోసం అయితే చేయటల్లా ఈ పని, ఇదేదో ల్యాండ్ లాగటానికి. విద్యుత్ అయితే కొన్ని బేసిక్ కమ్యూనిటీస్ దీనికి కావాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎమ్యూనిటీస్. ఒకటి రైల్ ట్రాక్, ఎందుకంటే వాడు కోల్ మూవ్ చేయాలి, చాలా ఇంపార్టెంట్, అందుట్లో ఆ బొగ్గే. రెండోది నీరు. ఎంత తక్కువ విజయవాడలో పెట్టారంటే పక్కన కృష్ణానది ఉంది, దాని నుంచి 3 TMCల నీరు దానికి వెళ్తుంది. మరి ఇక్కడ దగ్గరలో ఎక్కడ నాకు నీటి వనరులు కనబడలే, నేను వస్తూ మొత్తం దావ చూసా. మరి వీడికి 3200 టీఎం మెగావాట్ల విద్యుత్ అంటే నా లెక్క ప్రకారం విజయవాడలో ఉంది 3200 కాదు, మరి వీడికి దాదాపు 5 టీఎంసీ నీరు కావాలి. ఎక్కడి నుంచి తెస్తాడు అది? సో మొదట ఇష్యూ ఏంటంటే అసలు వాడికి ఇక్కడ ప్రాజెక్టు పెడతాడా అన్నదే ఒక సందేహం నాకు. 100% వాడు పెట్టవచ్చు. ఎందుకంటే నేను ఈ పరిశ్రమల శాఖలోనే నేను ఒక సలహాదారుగా చేసిన కాబట్టి ముందర మేము అసలు ఆ కాన్సెప్టే చెక్ చేస్తాం. చుట్టుపక్కల వీడికి సరిపడమైన వనరులు ఉన్నాయా లేదా దానిలో చూస్తే నాకేం కనపడతా ఇక్కడ విద్యుత్ ప్లాంట్ పెడతాడనేదే కదలట్లా, నాకు ఏదో ఉంది లోపల వాడి మనసులో వేరే ఏదో ఇది ఉంది. ఇక రెండోది, ఒకవేళ వాడు విద్యుత్ ప్లాంట్ పెట్టేటైతే ఇప్పుడు ముందర నోటిఫికేషన్, వాళ్ళు ఇప్పుడు నోటిఫికేషన్ ఇవ్వలేదు కదా, ఇవ్వలేదు అంటే ఏంటి, వాడు he's testing the troubled waters అంటాం. అంటే ఒక కర్రతో కొడితే నీళ్లలో ఇలా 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 అలలు వస్తాయి. అలాగే ఇక్కడ వీళ్ళ ల్యాండ్ నేను కాజేయడానికి విద్యుత్ ప్లాంట్ అని చెప్పి ఊరికి ఒకటి వేద్దాం, వీళ్ళు చేతులు కట్టుకుంటారు, ఎందుకంటే ఆల్రెడీ సోంపేటలో చేతులు కాలినాయి కదా వాళ్ళకి. అలాగా మళ్ళీ ఇక్కడ ఏమవుతుందో అని చెప్పి వాడు ఒక ఇది వేసాడు. సరే, వాడి ఎత్తులు వాళ్ళకుంటే మనం కూడా మన ఆలోచనలు మన సిద్ధంగా ఉండాలి దేనికైనా. అయితే ఏది ఏమైనా గవర్నమెంట్ యొక్క ఇంటెన్షన్ అయితే క్లియర్, ఇక్కడ 3000 ఎకరాలు కాజేయాలన్నదే వాళ్ళ పన్నాగం. సరే, థర్మల్ పవర్ ప్లాంటా మళ్ళీ ఇంకోటి ఏం పెడతాడా ఇది తర్వాత విషయం. అయితే దీనికి మనం ఏం చేయలేము, చెయ్యాలి. ఎందుకంటే మీరు విశాఖపట్నం పిట్లవానిపాలెం అని ఉంది, మీరు బహుశా వెళ్ళారు. ఆ పిట్లవానిపాలెం ఇలాగే థర్మల్ పవర్ ప్లాంట్ 2 ఉన్నాయి అక్కడ. సింహాద్రి పవర్ ప్లాంట్ అని, హిందూజా పవర్ ప్లాంట్ అని. ఆ ప్రాంతం మీరు వెళ్తే ఇప్పుడు నేను ఇలా చూస్తే ఆ చూసిన ప్రాంతం అంతా కూడా నాకు పచ్చగా కనబడుతోంది. అక్కడికి వెళ్ళి నేను ఇలా చూస్తే చూసిన ప్రాంతం అంతా తెల్లగా కనబడుతుంది. ఆ తెలుపు ఏంటో తెలుసా? బూడిద. ఆ బొగ్గు కాల్చిన బూడిద తీసుకొచ్చి పెద్ద పెద్ద కొండల్లాగా అయిపోయినాయి. కింద భూమిలోకి నీరు ఇంకా వర్షం పడితే అక్కడ చుట్టుపక్కల వాళ్ళ గ్రౌండ్ వాటర్ లేదు. తెల్లారే వాటికి ఆ ఇళ్ల మీదంతా అంగుళం 2 అంగుళాల బూడిద పేరుకుపోతూ ఉంటుంది. ఆ ప్రాంతం వాళ్ళు ఆ రోజున మరి వాళ్ళు పోరాటం చేయలేదు, లేకపోతే 6 కార్డులను వాళ్ళకేవో ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తాం ఈ పవర్ ప్లాంట్ ఇక్కడ పెడితే. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పోరాటం చెబితే సోంపేట పోరాటం నిజంగా చాలా గొప్పగా ఫీల్ అవుతాను. ఎందుకంటే దేశంలోనే మీరు గూగుల్ చేస్తే పోరాటాల్లో థర్మల్ పవర్ ప్లాంట్కి ఎక్కువ ప్రయారిటీ వచ్చి సెర్చ్ రిజల్ట్స్లోనే ఫస్ట్ వచ్చింది సోంపేట. శ్రీకాకుళం జిల్లా సోంపేట ఉద్యమమే వస్తుంది. వాళ్ళు కాల్పులకు ఎదురొడ్డి అక్కడి నుంచి తరిమేశారు. ఇక ఇది మీ వంతు, మీరు ఎదురలా, మీకు కొత్త కాదు పోరాటం, మీ నెత్తురులోనే ఉంది పోరాటం. ఆ రోజున సమైక్యాంధ్ర ఉద్యమం అప్పుడు రాష్ట్రం మొత్తం గానా బజానా చేస్తే ఒక్క శ్రీకాకుళం జిల్లానే కర్ర పట్టుకు రోడ్డు మీదకి దిగింది విభజనకు వ్యతిరేకంగా. మీలో ఆ పోరాట పటిమ ఉంది, కర్ర పట్టుకు రోడ్డు మీద నిలబడగలరు, గుళ్ళకి ఎదురేగి కూడా సాధించుకోగలరు. ఆ ధైర్యం మీలో ఉంది. రాష్ట్రానికి ఆ విషయంలో మీరు తలమానికం లాంటి వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు ఒకటైతే ఈ థర్మల్ పవర్ ప్లాంట్ పెట్టరు, పెట్టకపోతే ఏం చేస్తారు? అది తీసేస్తే థర్మల్ పవర్ ప్లాంట్ అన్నారు కదా, దాని గురించే మాట్లాడతాం. వీళ్ళు ఇక్కడ ఎలవ్ చేస్తే, వీళ్ళని ఇక్కడ కనుక మనం రాణిస్తే ఈ ప్రాంతం అంతా బూడిద కుప్ప అయిపోతుంది. మీకు నీళ్లు ఉండవు, నీళ్లు రావు, కింద భూగర్భ జలాలన్నీ అడుగంటిపోతాయి, పొల్యూషన్ వస్తుంది. అన్నిటికీ మించి మీకు మీ ఇళ్లల్లో ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు అందరికి ఆస్తమా వచ్చేస్తుంది, దగ్గు. ఎందుకంటే వాడి దీని నుంచి వాడు ఏం చెప్తాడు, రేపు మీకు ప్రజాభిప్రాయ సేకరణలో దిక్కుమాల మీటింగ్లో పెడతారు. పెట్టినప్పుడు వాడు ఏం చెప్తాడు, ఆ థర్మల్ పవర్ ప్లాంట్ అనేది ఏంటంటే బొగ్గుని తీసుకొచ్చి పెద్ద రోటరీ క్లిన్స్ ఉంటాయి, దానిలో వేసి తగలబెడతారు. తగలబెట్టినప్పుడు పైన వచ్చే డస్ట్ని డస్ట్ కలెక్టర్స్ పెడతారు. కానీ వాడు ఎంత డస్ట్ కలెక్టర్స్ పెట్టినా 10 మైక్రాన్స్ ఉన్న డస్ట్ గాల్లోకి వెళ్ళిపోతుంది. అది మనకి కూడా తెలియదు, వెళ్ళిపోతుంది లోపలికి. ఆ లోపలికి వెళ్ళిన డస్ట్ మన యొక్క ఊపిరితిత్తుల మీద ఒక లేయర్ లాగా వచ్చేస్తుంది. అంటే ఒక్క మాటలో మీకు చెప్పాలంటే ఆ థర్మల్ పవర్ ప్లాంట్ ఇక్కడ పెడితే ఒక మామూలు వ్యక్తి 20 సిగరెట్లు తాగితే ఒక రోజులో ఎంత అతని యొక్క లంగ్స్ ని నాశనం చేస్తాడో మీరు మామూలు గాలి పీలిస్తేనే అయిపోతుంది అలా ఈ పరిస్థితి. మరి అట్లాంటప్పుడు ఎలా రాణిస్తాం మనం? రానివ్వకూడదు. ఇక వాళ్ళు అయినా సరే వస్తే ఎలా? ఇప్పుడు ఇదంతా చాలా పచ్చదనంగా ఉంది. వీళ్ళు దీన్ని డిస్టర్బ్ చేయటానికి రాష్ట్ర ప్రభుత్వానికి హక్కు లేదు. ముందర అసలు పర్మిషనే ఇవ్వకూడదు. అందుకనే వాళ్ళు ప్రజాభిప్రాయ సేకరణ అని పేరు పెట్టి ఒక దొంగ వంకతో వచ్చి ఏదో ఆ మాటలు ఈ మాటలు చెప్పి అందరూ ఒప్పుకున్నారని వాళ్ళ మనుషులతోనే చేతులు ఎత్తిచ్చి వెళ్ళిపోతారు. కాబట్టి అసలు ప్రజాభిప్రాయ సేకరణ జరగకూడదు. ప్రజాభిప్రాయ సేకరణ వచ్చారంటే కాళ్ళు ఎరగొట్టండి. నిన్న గంటేడలో అలాగే చెప్పాం, వాళ్ళని కనుక మీరు లోపలికి ఎలవ్ చేశారో అయిపోయినట్టే, ఎత్తి కుర్చీలు బయట వేసారు, వాళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ పెడతా ఉన్నారు, మళ్ళీ పెడితే మళ్ళీ చేస్తాం, తప్పేం లేదు. వాళ్ళకి సిగ్గు లేకపోతే మనకి సిగ్గు లేదంటే అంతే కదా. ప్రభుత్వమే సిగ్గు లేకుండా చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? ఇక మీరు అడగాల్సింది ఏంటంటే, ముఖ్యంగా సర్పంచ్ గారు, మాకు ప్రజాభిప్రాయ సేకరణ కాదు, అసలు ఈ థర్మల్ పవర్ ప్లాంట్ ఇక్కడ అసలు పెట్టడం అవసరమా? ఇది ముఖ్యమైనది. దీని మీద రౌండ్ టేబుల్ పెట్టమనండి. రౌండ్ టేబుల్ పెట్టి థర్మల్ పవర్ ప్లాంట్ ఇక్కడ అవసరమా?
నేను అక్కడ కూడా అదే చెప్పాను. అక్కడ కూడా ఒక బోగస్ ఇది చెప్తున్నారు. ఎక్కడ మన దీనిలో ఉద్దానంలో అక్కడ ఏదో కార్గో పోర్టు పెడతారట. కార్గో పోర్టు పెడతానికి ప్రజాభిప్రాయ సేకరణ కాదు, నువ్వే డెసిషన్ తీసుకోవడానికి. ఈ మా భూములు మా యొక్క అనుమతితో నువ్వు తీసుకోవాలి. అసలు కార్గో ఎయిర్పోర్ట్ పెట్టాలా వద్దా అని. నువ్వు కార్గో ఎయిర్పోర్ట్ పెడతాననో లేకపోతే థర్మల్ పవర్ ప్లాంట్ పెడతాను, దానికి మీరు భూములు ఇవ్వడానికి ప్రజాభిప్రాయ సేకరణ కాదు. ఇక్కడ థర్మల్ పవర్ ప్లాంట్ అవసరం ఉందా లేదా దాని గురించి ఫస్ట్ మాట్లాడు. మేధావులతో పెట్టు మీటింగ్, మాట్లాడు. నువ్వు మాట్లాడు, నేను చెప్తాను. థర్మల్ పవర్ ప్లాంట్ 3200 అన్నావు, నేను హైడల్ చెప్తా. అదే 3200 హైడల్తో ఎలా చేయాలో నేను చెప్తా. మీ రైతులకు ఇబ్బంది లేకుండా చెప్తా. మీకు ప్రతి ఏడాది కూడా వాడు లీజు డబ్బు ఇచ్చేటట్టుగా చెప్తా. మీకు నష్టం రాకుండా చెప్తా. మాట్లాడము రా, కూర్చో. నువ్వు ఆ టేబుల్ అటు పక్క కూర్చో, నేను ఇటు పక్క కూర్చుంటా. ఎవరు తెచ్చుకుంటావో తెచ్చుకో. సెక్రటరీని తెచ్చుకుంటావా, మీ మంత్రిని తెచ్చుకుంటావా? మంత్రులు వాళ్ళు పెద్ద వాళ్ళకం గొప్ప ఏదో మా బొట్టోళ్ళు రాసి ఇచ్చిన చదవటమే తప్ప, నేను ఎందుకంటే పనిచేసేటప్పుడు మినిస్టర్లు మేము కూడా రాసి ఇచ్చేవాళ్ళం. ఫోన్ వచ్చేది, ఫలానా మంత్రి ఈరోజు వెళ్తున్నారండి, దాని మీద రాసి ఇవ్వండి అంటే రాసి ఇచ్చేవాళ్ళు. కాబట్టి వాళ్ళు పెద్ద మాట్లాడేది ఉండదు. బెటర్ ఏంటంటే వాళ్ళ సెక్రటరీ రండి మీరు కూర్చొని మాట్లాడదాం. హైడల్కి ఇక్కడ హైడల్ పెడితే మంచిదా, థర్మల్ పెడితే మంచిదా? సరే హైడ్రో అంటే ఇక్కడ ఏమీ లేదు కాబట్టి వదిలేసేయండి, మాట్లాడుకుందాం. నిజంగా మీకు విద్యుత్ ఇక్కడ రావాలి అనుకుంటే పెట్టండి, హైడ్రో పెట్టండి. ఇక్కడ ఏ డైనమిక్స్ ఎంత ఉందో చెక్ చేయించండి, అంటే గాలి తీవ్రత ఎంత ఉందని దాన్ని బట్టి చేసుకోండి. ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి లీజ్ ఇవ్వండి రైతులు, డబ్బులు వస్తాయి వాళ్ళకి. అది మనం అడగాల్సింది. అసలు ముందర ల్యాండ్ ఎక్విజిషన్ కాదు, అసలు ఇక్కడ అవసరం ఉందా లేదా. మన మాట వినక అవసరం గురించి వాళ్ళు మాట్లాడకుండా మేము డిసైడ్ చేసాం, నువ్వు డిసైడ్ చేయడానికి రావట్లతో గద్దెనెక్కినాడు, నీకు అధికారం లేదు, నేను ఇస్తేనే అధికారం నీకు వచ్చింది, కాబట్టి నువ్వు నా నెత్తినెక్కి తొక్కకు. అలా తొక్కితే తొక్కి పెట్టి నారదీస్తాం. ఎలక్షన్లు వస్తాయిగా, ఎక్కడికి పోతావు నువ్వు? ఎక్కడికి పోతావు? ఎవరు వీళ్ళు ఉత్తరాంధ్రలో ఎక్కడికి పోలేరు. మన చేతికే రావాల్సిన మనకే దండాలు పెట్టాల్సింది. ఆ రోజున పట్టుకుంటాను నిన్ను, ఆ రోజు కాదే ఇప్పుడు కూడా పట్టుకోవచ్చు, ఎక్కడికి పోలేరు. అది మనం చేయాల్సింది. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఇంకా వాళ్ళు ముందరకు వస్తే మనల్ని కాపాడే మీ అందరి మొహాల్లో కనబడే ఒకే ఒక ఇదేంటంటే ఒక భయం. పోలీసులు పెట్టి మా భూములు తీసుకుంటే ఏం చేస్తాం, మిమ్మల్ని భయపెట్టి ఏదో చేయాలనుకున్నారు. అదే పరిస్థితి వస్తే ఇందాక శోభనాద్రీశ్వరరావు గారిని వచ్చి కూర్చుంటారు. పోలీసే వస్తే మిమ్మల్ని ఏదైనా సెక్షన్ 30 పెట్టో ఏదైనా చేస్తే NHRCకి వెళ్ళి డైరెక్ట్ గా తీసుకుని వస్తాం. అక్కడ కూడా అదే చెప్పాం. ఆల్రెడీ శృంగవరపు కోటలో మేము ఆ పని చేసాము, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు, సెక్షన్ 30 తీసేసి.
NHRCకి వెళ్ళాలి, అన్ని అప్లికేషన్ డ్రాప్ చేస్తాము, తీసుకెళ్ళి NHRCలో పెడతాం. ఇదిగాక ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇక్కడ గనక పవర్ ప్లాంట్ పెట్టాలి అంటే NGT అంటాం, అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్, వీళ్ళ యొక్క పర్మిషన్ కంపల్సరీ. వీళ్ళు గనక ఇంకొక అడుగు ముందు అంటే నోటిఫికేషన్ కావాలి. ఎందుకంటే వాడేమంటాడంటే నోటిఫికేషన్ ఉందా మీ దగ్గర అని అడుగుతాడు. నోటిఫికేషనే గనక ఇస్తే వారంలో NGT నుంచి మనం స్టే చేస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యనివ్వం. ఇప్పటిదాకా వీళ్ళు ఏదో మూలనున్నారు, మా ఇష్టం వచ్చినట్టు అటు ఉద్దానంలో కానీ ఇటు వెన్నెల వలసలో కానీ భూములు లాక్కుందాం, వీళ్ళకేం తెలియదు కదా, రాజ్యాంగంలో ఉన్న హక్కులు కానీ లేకపోతే ఇక్కడ వీళ్ళ భూములు లాక్కుంటే వీళ్ళు ఏం చేయాలన్న విషయాలు తెలియదు అనుకుంటున్నారేమో. లేదు, ఉన్నాం మేము ఇప్పుడు వీళ్ళ వెనక. వీళ్ళ భూమి మీద చెయ్యటం అంటే, వీళ్ళ భూమి మీద చెయ్యటం అంటే ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి మేధావి ఒంటి మీద చేయేసిన దాంతో సమానం. కొట్టే దెబ్బ ఎలా ఉంటుందంటే మళ్ళీ నువ్వు ఇంకొకసారి రైతు భూమి మీద చేయాలంటే వెన్నులోంచి వణుకొస్తుంది నీకు. ఇప్పటికే రాష్ట్రం మొత్తం మీద వీళ్ళు 10 లక్షల ఎకరాల భూ సమీకరణ కోసం మొత్తం తయారు చేశారు. ఇంతకు ముందు లాగేసుకున్నారు, 23 ఎకరాలు తీసుకుని అది ఎక్కడికి ఎవరికి ఇవ్వలేదు. మన పక్కనే ఉన్న విశాఖలో 21,733 ఎకరాలు తీసుకున్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వలేదు. విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర తీసుకున్నారు వాళ్ళ. వీళ్ళు ఏంటంటే భూ సమీకరణ అంటే హిందీలో ఒక మాట ఉంది, హాతీ కా దాంత్ ఖానేకి ఓర్ దిఖానేకి ఓర్, అంటే ఏనుగుకి తినే దంతాలు లోపల ఉంటాయి, కనబడే దంతాలు బయట ఉంటాయి. మనం అది చూసి దాంతాలు అది ఉంటుంది అనుకుంటాం. వీళ్ళు అంతే. భూ సమీకరణలు ఇవన్నీ ఏంటంటే బయట అపా మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తాం, 5 లక్షల ఉద్యోగాలు ఇస్తాడంటే అక్కడ కార్గో ఎయిర్పోర్ట్ లో. ఆ మంత్రిని రమ్మన్నా, ఏ రకంగా ఇస్తారా? సింగపూర్ ఎయిర్పోర్ట్ అంత పెద్దది, చాంగ్ ఎయిర్పోర్ట్ అంటే ప్రపంచంలోనే అతి పెద్ద ఎయిర్పోర్టు. ఒక టెర్మినల్ నుంచి ఇంకో టెర్మినల్కి వెళ్ళాలంటే ట్రైన్లో పోవాలి. అంత పెద్ద ఎయిర్పోర్ట్ లో 55,000 మనకు ఉద్యోగాలు. ఈయనంటే ఇక్కడ కార్గోలో 5 లక్షలు ఇస్తాడంట, రమ్మని మాట్లాడదాం. నీరు లేదు ఇక్కడ, రైలు కనెక్టివిటీ లేదు, 3200 మెగావాట్ల విద్యుత్ పెడతాడంట, రమ్మంటే మాట్లాడదాం. ఏ రకంగా నువ్వు పెడతావు? హైడల్ పవర్ నేను ఇస్తా ప్రపోజల్, నువ్వు మాట్లాడు. థర్మల్ పవర్ నువ్వు ఇవ్వు, నేను మాట్లాడతా, కూర్చుందాం. ఇది ఖచ్చితంగా మనకి ఉండే, మీకు ఉండే బలం ఉన్నాం మేము. మీరు ఏకాకులు కాదు, ఎక్కడో ఉన్నాం, మీ గురించి ఎవరు పట్టించుకోరు అనుకోవద్దు, మేమున్నాం.
ఈ ప్రభుత్వాన్ని ఎలా నిగ్గదీయాలో మాకు తెలుసు. వినకపోతే వీళ్ళ మెడలు ఎలా ఉంచాలో కూడా తెలుసు మాకు. మేము వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే భయపడద్దు, మీ భూముల్లో అంగుళం కూడా ఈ ప్రభుత్వం లాగలేదు. దాని మీద సుప్రీంకోర్టు జడ్జిమెంట్లే ఉన్నాయి. ఇంకా గత జూన్ 22వ తారీఖు నాడు Calcutta municipality versus farmer citizens కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే, ఎవరి భూమైనా దేనికోసమైనా రైతుల భూమిని ముట్టుకోవాలంటే 7 పాయింట్ ఫార్ములా నువ్వు పాటించాల్సిందే అంది. అంటే ఏంటంటే, మీ భూమి మీకు ముట్టుకోవాలంటే ముందర వాళ్ళు మీకు నోటీస్ లాగా ఇవ్వాలి, అయ్యా మీ భూమి మీరు ఇవ్వడానికి సిద్ధమేనా అని. అప్పుడు మీరు చెప్పాలి నేను ఇవ్వనని. ఇవ్వనని చెప్పినప్పుడు వాడు వచ్చి మళ్ళీ చెప్పాలి ప్రభుత్వం మీ భూమి ఇస్తే ఇలా అవుతుంది, ఇలా అవుతుంది, ఇలా అవుతుంది. ఒకవేళ వాడు చెప్పిన దానికి మీరు గనక కన్విన్స్ అయ్యి ఇస్తాను అంటే అప్పుడు కూడా వాళ్ళు ఫెయిర్ కాంపెన్సేషన్ అనేది ఇవ్వాలి. అది మొత్తం కూడా మీ చేతిలో పడ్డ తర్వాతే వాడు భూమి మీద చేయాలి. ఇది సుప్రీంకోర్టు చెప్పింది. మళ్ళీ ఫెయిర్ కాంపెన్సేషన్ అంటే ఏదో కాదు, వాడు ఏదో రిజిస్టర్డ్ వాల్యూ అని 10 రూపాయలు చేతిలో పెడతా అంటే కుదరదు. ఆ ప్రాంతంలో ఉన్న అత్యధిక విలువ ఇవ్వాలి. ఇన్ని ప్రాసెస్ సుప్రీంకోర్టు చెబితే నువ్వేదో నేను వచ్చేసి జెండాలు పాతేసి రెవెన్యూ వాళ్ళని జీపుల్లో పంపించి వెనక పోలీసులు జీపుల్లో పంపితే అవుతుందా? లేవా కోర్టులు? పద్ధతిగా ఉండదు. పద్ధతి మీరు తప్పితే మేము తప్పుతాం. మీకు తెలిసిన లాకి 10 రెట్లు లా మాకు తెలుసు. మేము కదిలామంటే మీరు బహుశా పోలీసు ఇన్స్పెక్టర్లు వచ్చి ఆపుతారు, మేము వచ్చామనుకో ఎస్పీలనే ఆపేస్తాం. అంత దూరం తెచ్చుకోవద్దు, భయభ్రాంతులు చేయొద్దు. ఎందుకంటే శృంగవరపు కోట్ల అలాగే చేస్తే కలెక్టర్కి నోటీస్ వచ్చింది, రెస్పాండ్ కాకపోతే రిమైండర్ పంపించారు. రిమైండర్ పంపగానే ఎస్పీ దగ్గర నుంచి అందరూ ఇంత ఉంచుకున్నారు. వెంటనే రండి బాబు పోలీసులు మీరు అక్కడ ఉన్న మాకు వెనక్కి వచ్చేయండి అని. మీరు భయపడద్దు, ఉన్నాం మేము, ధైర్యంగా ఉండండి. మీ దగ్గర నుంచి ఒక్క గజం భూమి కూడా మీ అనుమతి లేకుండా తీసుకోలేదు ఈ ప్రభుత్వం.